రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండల కేంద్రంలో ఉన్న న్యూ చైతన్య హై స్కూల్ ఈ సంవత్సరం విద్యా అకాడమీ సంవత్సరం సందర్భంగా 2025-26 విద్యా సంవత్సరం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని కేంద్రంలో ఉన్న Shri Chaitanya high school principal Gopal Reddy మాట్లాడుతూ విద్య మారుపేరుగా తెచ్చుకున్న గత న్యూ చైతన్య హై స్కూల్ అని స్కూల్ ప్రిన్సిపల్ గోపాల్ రెడ్డి అన్నారు. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం పిల్లలు చాలా ఉత్సాహంగా చదువులో చురుకుగా, ఆటపాటల్లో చురుకుగా పాల్గొని చదువు విషయం తగ్గకుండా చక్కగా చదువుకొని ఈరోజు 10 మందికి 10కి 10 పాయింట్లు తెచ్చుకున్న ఘనత న్యూ చైతన్య స్కూల్నే అన్నారు. ఈ కార్యక్రమంలో correspondent Indrareddy, principal Gopal Reddy, Govardhan Reddy, vice principal Sasichari, social ప్రెసిడెంట్లు తదితరులు పాల్గొన్నారు.
Hello everyone, I am from New Chaitanya High School. Myself Yamini, Hayat Nagar, Abdullapur Met Mandal. So మేము మా స్కూల్లో 103 మెంబర్స్లో A1 సాధించింది 5 మెంబర్స్. టోటల్లీ 103లో 100% రిజల్ట్స్ ఇచ్చాం. మాకు 3 సెక్షన్స్గా ఇండివిజువల్ అటెన్షన్తోని, వెల్ ఎడ్యుకేటెడ్ టీచర్స్తోని.
మా ఫ్యాకల్టీ కూడా చాలా బాగా సహకరించారు మాకు, చాలా సహకరించారు. Good evening everyone. మేము ఈ స్కూల్లో మొత్తం 103 మెంబర్స్ ఉన్నాము. దాంట్లో 5 మెంబర్స్ A1 grade రావడం జరిగింది. దాంట్లో మేము చాలా ఆనందంగా ఉన్నాము. మాకు ఫ్యాకల్టీ మేడమ్స్, సార్స్ అందరూ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేసేవారు. మొత్తం 3 డివిజన్స్ చేసి ప్రతి ఒక్కరిని చాలా బాగా నేర్పించేవారు. ప్రతి ఒక్కటి ఏ చిన్న తప్పు చేసినా సరిదిద్దుకుంటూ మంచిగా ప్రోత్సహించారు.
ఓకే, ఉదయం మెట్రో టీవీ వారి ఛానల్ ద్వారా సో మా పాఠశాల యొక్క రిజల్ట్స్ని తెలియజేయడం జరుగుతుంది. సో ఈ సంవత్సరము ప్రభుత్వము తీసుకొచ్చిన రిజల్ట్స్లో మార్కులు సిబిఎస్ ప్రకారంగా so subject wise grades marks మాత్రమే ఇవ్వడం జరిగింది. టోటల్ మార్క్స్ కానీ గ్రేడ్స్ కానీ ఇవ్వలేదు. సో ఇది అందరికీ అంటే పిల్లలందరూ ప్రశాంతంగా ఎలాంటి టెన్షన్ లేకుండా పీస్ఫుల్గా ఉండడానికి ఇది ఒక మంచి అవకాశంగా నేను భావిస్తున్నా. సో మేము మా పాఠశాల నుంచి గత 5 సంవత్సరాల నుంచి 100% రిజల్ట్నే అందిస్తున్నాం పిల్లలందరికీ. సో అదేవిధంగా ఈ సంవత్సరము సో సబ్జెక్ట్ వైజ్ గ్రేడ్స్ ప్రకారం చూసుకుంటే సో అన్ని సబ్జెక్టులో A1 grade సాధించిన విద్యార్థులు 5 మంది. తర్వాత మా పాఠశాల నుంచి మొత్తం విద్యార్థులు 103 మంది విద్యార్థులు అపియర్ అయ్యిండ్రు. తర్వాత A2 అంటే ఇప్పుడు మనం సభాముఖంగా సో గవర్నమెంట్ ప్రకారము గ్రేడ్స్ కానీ అనౌన్స్మెంట్ చేయకూడదు. సో అయినా కానీ ఒక గ్రేడ్ ఎనాలిసిస్ పిల్లల సాటిస్ఫాక్షన్ గురించి చెప్తున్నాను. సో కాబట్టి పిల్లలందరికీ మేము 3 sections separate boys section, girls section, so combined సెక్షన్గా పిల్లలందరికీ ఇండివిజువల్ కేర్ తోటి ప్రతి విద్యార్థికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎవరైనా స్లో లెర్నర్స్ సో వాళ్ళు ఏ సబ్జెక్ట్లోనైనా వెనుకబడిన వాళ్లకు ప్రత్యేక తరగతులు నిర్వహించి మార్నింగ్ ఈవినింగ్ వాళ్ళకి కావాల్సిన విధంగా అందుబాటులో సబ్జెక్ట్ టీచర్లందరినీ అందుబాటులో ఉంచి వాళ్ళకి కావాల్సిన డౌట్స్ని ఎప్పటికప్పుడు క్లారిఫై చేస్తే సో పిల్లలందరూ కూడా వారి ఇంట్రెస్ట్గా సో మేము చెప్పిన కరికులం ప్రకారంగా సో మేము చెప్పిన అకాడమిక్ ప్లాన్ ప్రకారంగా అందరూ ఫాలో అయ్యి 100% రిజల్ట్ సాధించడం జరిగింది. సో ఈ సందర్భంగా సహకరించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మేనేజ్మెంట్కి, పిల్లలకు అందరికీ కూడా సహకరిస్తూ సో వాళ్ళందరికీ ధన్యవాదాలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సో పిల్లలందరూ వాళ్ళ భవిష్యత్ జీవితంలో ఇంతకంటే ఇంకా మంచి ఉన్నతమైన రిజల్ట్ సాధిస్తూ వారి యొక్క భవిష్యత్ బాగుండాలని ఆశిస్తూ ముగిస్తూ. సో గత సంవత్సరం రిజల్ట్ తోటి ఇప్పుడు పోల్చుకుంటే గత సంవత్సరం కూడా 100% రిజల్ట్ సాధించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా 100% రిజల్ట్ సాధించింది. సో గత సంవత్సరంతో పోల్చి చెప్పడానికి ఇప్పుడు అవకాశం లేదు. ఎందుకంటే గత సంవత్సరంలో ఏ గ్రేడ్లను మనం టోటల్ సిజిపి ప్రకారంగా సో A1 A 10/10, 9.8, 9.7గా వివరించేది కాబట్టి ఇప్పుడు దాన్ని పోల్చడానికి అవకాశం లేదు. సో కాబట్టి పోల్చి చెప్పలేము. సో పోల్చి చెప్పినా కూడా దానికి మనం సబ్జెక్ట్ వైజ్గా అనాలిసిస్ చేసుకుంటే గత సంవత్సరానికంటే ఈ సంవత్సరము ఆ సబ్జెక్ట్ గ్రేడ్స్ అన్నిటి కూడా మెరుగ్గా సాధించిన విద్యార్థులందరూ ఇది సంతోషకరమైన విషయము అని చెప్తారు.
ఇంకోటి, ఇప్పుడు బాయ్స్ పై చేయిదా, బాలికలు పై చేయిదా?
సో ఇప్పుడు రిజల్ట్లో సో మా పాఠశాల రిజల్ట్ ప్రకారము అమ్మాయిలే అత్యధికమైన మెరిట్లో వచ్చిర్రు. సో అబ్బాయిలు సో అందరూ పాస్ అయ్యారు, కానీ సో గ్రేడ్లు సబ్జెక్ట్ వైజ్గా గ్రేడ్స్ మాత్రం అమ్మాయిలే అత్యధికంగా సాధించారు. సో అమ్మాయిల యొక్క సో వ్యక్తిగత వాళ్ళ యొక్క ఇంట్రెస్టు, వాళ్ళ యొక్క పరిశీలన సో దానికి తోడవుతుంది. కాబట్టి సో ఏదైనా సరే విద్యార్థులు సాధించాలంటే ప్రతి విద్యార్థికి ఒక ఫైర్ డిజైర్ ఉండాలి మనసులో. ఆ డిజైర్ ఉన్న వాళ్ళు మాత్రమే సాధించగలుగుతారు. సో ఎవరైతే ఆ డిజైర్ ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా సాధించారు. సో అది వాళ్ళ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా, విద్యార్థులందరికీ కూడా తెలుసు ఆ విషయం. సో కాబట్టి వ్యక్తిగతంగా ప్రతి విద్యార్థి ఏది కోరుకుంటాడో ఆ ఫలితాన్ని తప్పకుండా సాధిస్తాడు. కాబట్టి విద్యార్థులందరూ మనస్ఫూర్తిగా ఉన్నతంగా రిజల్ట్ను కోరుకోవాలి. ఫస్ట్ కోరుకుంటే తప్పకుండా సాధిస్తారు, కోరుకోకపోతే సాధించడం కుదరదు.
గట్టి మాట్లాడుతూ.
ఈ ఇయర్ ఎక్కువ మాకు గర్ల్స్కే ఎక్కువ మార్క్స్ అనేవి వచ్చినాయి. ఎందుకంటే చాలామంది టీచర్స్ చాలా మాకు ఎక్కువ ఎక్కువ హెల్ప్ చేసినారు. అందరికంటే ఎక్కువ మాకైతే ఎక్కువ క్లోజ్గా ఉండేది సాహిత్య టీచర్. సాహిత్య టీచర్ కొంచెం ఒక్క సబ్జెక్ట్ కాకుండా అన్ని సబ్జెక్టులలో మాకు హెల్ప్ చేసింది. ఇంకా తెలుగు టీచర్, హిందీ టీచర్ అందరూ కూడా చాలా చాలా హెల్ప్ చేసినారు చెప్పాలంటే. అందుకే మాకు ఇన్ని మార్క్స్ చాలా మందికి వచ్చినాయి, ఏ గ్రేడే వచ్చింది. సపోజ్ ఇప్పుడు జీపీఏ ఉంటే అందరికీ వచ్చేవి మంచి మార్క్స్ అని అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు కూడా చాలా మంచి మార్క్సే వచ్చినాయి. బట్ జీపీఏ ఉండుంటే అందరం ఈక్వల్ అయి మంచిగా ఉంటుండే అని నాకు అనిపిస్తుంది.
మేనేజ్మెంట్ కూడా చాలా బాగా సహకరించారు సార్ వాళ్ళు మాకు. ప్రతి ఒక్క దానికి సపోర్ట్ చేస్తూ అన్నిటికీ ఫస్ట్ గర్ల్స్ని డిగ్రేడ్ చేయకుండా వాళ్ళు కూడా ముందు అడుగు వేయాలి అని సపోర్ట్ చేశారు మమ్మల్ని కూడా. ప్రతి ఒక్క టీచర్, ప్రతి ఒక్క సార్ మమ్మల్ని చాలా బాగా ప్రోత్సహించారు. కో కరికులర్ యాక్టివిటీస్ కానీ, కరికులర్ యాక్టివిటీస్కి కానీ ప్రతి ఒక్క దానికి
రెండింటికి మేము ఒకటే ఇచ్చినాం, మేనేజ్ చేసి.
ఈక్వల్ బెనిఫిట్స్ అనేవి ఇచ్చారు. దానికి చాలా సంతోషపడుతున్నాము. Thank you sir.